మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీనరాశిలో జన్మించిన వారికి సంబంధించి వచ్చే ఆగస్టు నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయన్న విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం ఆగస్టు నెలలో పరిశీలించినట్లయితే ఇక్కడ చూడండి, రాహు రాశిలో ఉన్నాడు, తృతీయంలో గురుకుజులు ఉన్నారు, అలాగే పంచమంలో రవి 17వ తారీఖు వరకు ఉంటాడు. 17 తర్వాత షష్టమంలోకి అనుకూలంగా ఉంటున్నాడు. అయితే వక్రించిన బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా షష్టమంలో ఉన్నారు. సప్తమంలో కేతు ఉన్నాడు అనమాట. ఇక 12లో శని వక్రించి ఉన్నాడు. శని 12లో వక్రించి ఉండడం మంచిదే అయినప్పటికీ కూడా రాశిలో రాహు సంచారం కొంతవరకు పరిస్థితులు మాయలా ఉంటాయన్నమాట. ఏది కూడా మీరు అనుకున్నట్లుగా జరగట్లేదనే ఫీలింగ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సింహరాశి వారు ఖచ్చితంగా ఎవరికైతే మనం ఎప్పుడు చెప్పుకున్నట్లుగా రాహులో రాహువు, రాహులో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహువు, గురువులో శని లేదా శనిలో గురువు అంతర్దశ, రాహులో కేతువు లేదా కేతువులో రాహువు, శనిలో శుక్రుడు లేదా శుక్రుడిలో శని, ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఎవరైనా సరే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు ఒకవేళ ఏ దశలో అయినా ఏ అంతర్దశలో అయినా సరే మీకు రాహు ఉన్నా సరే కొంతవరకు దేన్ని కూడా అంటే ఇంట్లో పరిస్థితులు కానివ్వండి, ఆఫీస్లో పరిస్థితులు కానివ్వండి, మీ పర్సనల్ విషయాలకు సంబంధించి కానీ మీరు అనుకున్నట్లుగా జరగవు. అన్నీ కూడా కొంతవరకు తలకిందలయ్యే అవకాశం ఉంటుంది. అంతా కూడా ఏదో మాయలాగా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. మీ వ్యక్తిగత విషయాలు, fame, character, comforts, self respect, peace of mind, లేకపోతే హెల్త్, మీ ఇంట్లో వాళ్ళ హెల్త్, పేరెంట్స్ హెల్త్, లేకపోతే భార్య పిల్లల హెల్త్కి సంబంధించి కూడా కొంతవరకు ప్రతి విషయంలో కూడా కొంత మీకు తలపోట్లుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి కొంత ఎక్కువగా ఉంటుంది. బాగా దైవారాధన చేసుకోవాలి. ఒక సంవత్సరం పాటు రాహు ఉంటాడు కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ముందుకు వెళ్ళకపోతే మాత్రం కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అందరికీ ఇలానే జరుగుతుందా అంటే అందరికీ కాకపోయినా ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పానో ఆ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత ఎవరికంటే గురుబలం లేని వాళ్ళకి, గురుబలం ఎప్పుడైతే మనకి లేదో సమస్యలు అనేవి అలాగా ఆటోమేటిక్గా మీదకి వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి గురుబలం లేని వాళ్ళకి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ నెలలో అనుకూల విషయాలు అంటే ఏంటంటే వక్రించిన శని 12లో ఉండడం చాలా మంచిది. ఖర్చులు తగ్గుతాయి. గతంలాగే కొంతవరకు ఏదైనా సరే మీరు అనుకున్నట్లుగా జరగట్లేదు అనిపించినప్పటికీ కూడా ఎంతో కొంత బెటర్ అనే దట్టుగానే ఉంటుందన్నమాట. బాధలు కానివ్వండి, లేకపోతే నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణాలు, ఇలాంటి విషయాల్లో కూడా కొంత సంతృప్తికరంగా, ఏదో అద్భుతం జరిగిపోద్దని చెప్పను కానీ కొంత సంతృప్తికరంగా ఉంటుంది. ఎంతో కష్టపడి లాక్కొస్తున్న జీవితాన్ని అలాగే లాక్కురండి, అలాగే వెళ్తుంది. భగవంతుడి నామం ఏదో ఒకటి జపించుకుంటూ వెళ్ళండి అనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్కసారి లైఫ్ చేంజ్ అయిపోవాలి, ఏదో అద్భుతం జరగాలని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి మాత్రం కొంతవరకు అది జరగట్లేదనే బాధ అలాగే కంటిన్యూ అవుతుందన్నమాట. ఇక ఇక్కడ ఏంటంటే మెయిన్ స్థానాలు 1, 7 అనేవి చాలా జీవితంలో ముఖ్యమైన స్థానాలు. ఒకటిలో రాహువును, 7లో కేతు ఉన్నప్పుడు, అలాగే బుధుడు లాంటి గ్రహం వక్రించినప్పుడు ఏంటంటే బుధుడు అంటే ఏంటంటే ఇంటెలిజెన్స్ అనమాట. మన ఆలోచనలు, మనం తీసుకునే నిర్ణయాలు, మనం వేసే గెస్సింగ్స్ చేస్తారు కదా, ఇలాగే జరిగిద్ది అనుకుంటాం కదా, అది ఆరో స్థానంలో ఏంటంటే మనం ఎలా అనుకుంటాం అది రివర్స్ జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానం అనగానే డిసప్పాయింట్మెంట్స్ అనమాట. అంటే ఏంటంటే ఏదైనా సరే మనం ఎక్స్పెక్ట్ చేసింది రాక డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చాలా తెలివైనవాడిని, ఎప్పుడు కూడా నేను ఓ టార్గెట్ వేస్తే అది జరగకుండా ఉండదు, ఖచ్చితంగా జరిగేది, ఈసారి ఏంటో జరగలేదు, ఇలాంటి మాటలు ఎక్కువగా అనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఏదైనా సరే ఫైనాన్షియల్ విషయాలకు సంబంధించి షేర్లు, గ్యాంబ్లింగు ఇలాంటి వాటికి సంబంధించి కొంతవరకు క్యాలిక్యులేషన్స్ మిస్ అవ్వడం, లాసులు రావడానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తెల్లారు లేచిన కాంచి 100కి 70 మంది అయినా సరే ఈ షేర్ మార్కెట్లు లేకపోతే గ్యాంబ్లింగ్లు, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటి వాటిలోనే ఉంటున్నారు. కాబట్టి అవి కొంతవరకు మీకు మనం ఇవి పోతే ఏమైపోతాం అనుకున్న వాళ్ళు దూరంగా ఉండాలి. ఈ పోయినా పర్లేదు అనుకున్న వాళ్ళు ఎలా అయినా పర్లేదు, కానీ మాత్రం డబ్బులు విషయాల్లో కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్తగా లేనట్టయితే మీ క్యాలిక్యులేషన్స్ తప్పితే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు 6లోనే ఉన్నాడు. 6లో శుక్రుడు యోగించే అవకాశం ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ ఏదో గొడవ అనమాట. మీరు ఇష్టపడే వాళ్ళతో కావచ్చు, మనం ఎవరిని ఇష్టపడే వాళ్ళు అంటే ప్రేమికులే కావక్కర్లేదు, అన్నదమ్ముల రిలేషను, అన్న చెల్లి అక్క తమ్ముడు, ఇలా మనం మానసికంగా తల్లి తండ్రులు, తండ్రి బిడ్డలు ఇలా అనమాట, తల్లి బిడ్డలు ఇలాంటి ఏంటంటే మనం ఎవరి మీద ఎక్కువ ప్రేమ పెంచుకుంటాం వాళ్ళకి సంబంధించి ఏంటంటే ఆ శుక్రుడు ఉన్నప్పుడు వాళ్ళు చేసే పనులు నచ్చవన్నమాట. నేను ఇంత కష్టపడి వీళ్ళకి ఇంత ఎఫర్ట్ చేస్తున్నాను, ఇంత చూస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇలా తయారవుతున్నారేంటి, మన శ్రమ అంతా వృధానా, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నెల కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తర్వాత అంతా బాగానే ఉంటుంది. కొంతవరకు ఓర్పుగా ఉండండి. ఎప్పుడు మీకు నచ్చినట్టుగానే ఎంత సొంత వాళ్ళైనా సరే ఉండాలని కోరుకోవడం కూడా వాళ్ళు మీరు కోరుకోవచ్చు, ఉండడం అసాధ్యం అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక ఏదైనా సరే రవి బుధ శుక్రులు బుధుడు వక్రించి ఉండడం వలన రిలేషన్స్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కంటికి నచ్చిన చోట్లకు వెళ్ళిపోవటం, ఏదో కంటికి నచ్చారు కదా అని వాళ్ళతో రిలేషన్స్ పెట్టుకోవడం వలన అసలు విషయం తెలిసిన తర్వాత అమ్మాయిల విషయాల్లో అయినా అబ్బాయిల విషయాల్లో అయినా సరే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఈ నెలలో ప్రత్యేకించి ఈ బుద్ధి సరిగ్గా పనిచేయకపోవడం, రవి బుధ శుక్రులు కలిసి ఉండడం వలన ఏ అయినా సరే సీక్రెట్ ఎఫ్ఐఎస్ ఇలాంటివి పెట్టుకోవడం, లేకపోతే అలాంటి విషయాల్లో వెళ్ళడం వలన వాటిని వదిలించుకోవడం అనేది తర్వాత తర్వాత చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండి, ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపార స్థలాల్లో కానివ్వండి, ఈ ఆకర్షణలు ఎక్కువగా ఈ మంత్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి విషయాల్లో ఎంత కంట్రోల్గా ఉంటే అంత మంచిదన్నమాట. ఇక ఏంటంటే సప్తమంలో కేతు సంవత్సరం వరకు ఉంటాడు కాబట్టి దాన్ని ఎలాగో మార్చలేం కాబట్టి ఈ నెల బుధుడు వక్రం అయిపోతుంది, శుక్రుడు కూడా రాశి మారిపోతాడు. కాబట్టి అప్పటి వరకైనా కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. వివాహ సంబంధాలు, మన ఆపోజిట్ జెండర్తో ఉండే సంబంధాల విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మెమరీ కూడా కొంత యాక్టివ్గా ఉండదన్నమాట, గుర్తు తక్కువ ఉంటుందన్నమాట. ప్రతి విషయాన్ని కూడా మర్చిపోవడం అనేది ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. ఇక తృతీయంలో గురుకుజులు ఉన్నారు. అయితే ఏంటంటే గురువు అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా కుజుడు మూడులో యోగిస్తాడనమాట. కుజుడు మూడులో యోగించడం వలన గురువు ఎప్పుడు కూడా తను ఉన్న రాశిని కానీ తను పట్టుకున్న గ్రహాన్ని చెడు చేయకుండా చూస్తూ ఉంటాడు. కాబట్టి కుజుడు తృతీయంలో యోగిస్తున్నాడు కాబట్టి గురువు కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కుజుడు యోగించడం వలన బలంగా ఉంటారు, స్టామినా ఉంటుంది, ఎగ్జైట్మెంట్, డిజైర్స్ వీటి కోసం పరిగెత్తడం అంతా కూడా ఉంటుంది. కుజుడు అనుకూలత వల్ల ఏంటంటే ఏదైనా సాధించగలం అనే ఒక పట్టుదల ఉంటుంది. పరిస్థితులు ఎంత దిగజారినప్పటికీ కూడా కుజుడు అనుకూలంగా ఉండడం వలన ఆటోమేటిక్గా ఒక బూస్టింగ్ వస్తుంది, రేపు బాగుంటుంది ఏమన్నా ఒక ఆశనిస్తాడనమాట. ఈ గ్రహాలన్నీ చాలా వరకు మైనస్ అయినప్పటికీ కూడా రవికుజులు ఇద్దరు అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఉద్యోగ విషయాలు బాగుంటాయి. ఉద్యోగాన్ని చక్కగా చేసుకోండి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా సరే వాటిని క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక రాజకీయ రంగంలో కూడా రవే సూచిస్తాడు కాబట్టి రాజకీయాలు, లేకపోతే మనం ఏదైనా పెద్ద ఎంపైర్లో పనిచేసినా, లేకపోతే ఒక కంపెనీలో పనిచేసినా, అంటే సాఫ్ట్వేర్ రంగం అంటే పైనుంచి డెసిషన్స్ వస్తాయి అన్నమాట. మీకు ఏదన్నా ఇంక్రిమెంట్లు పెంచాలన్నా, మీ జాబ్ ఉందా లేదో చెప్పాలన్నా, ఇలాంటి విషయాలకు సంబంధించి కూడా కొంతవరకు వాళ్ళని ఇంప్రెస్ చేసే అవకాశం ఉంటుంది. వీసా రావడం, వీసాకు సంబంధించిన ఇష్యూస్ ఇవన్నీ కూడా కొంతవరకు రవి వల్ల అనుకూలంగానే ఉండే అవకాశం ఉంటుంది. ఈ కుజుడు వల్ల కూడా భార్యాభర్తలకు సంబంధించిన విషయాల్లో ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మళ్ళీ వాటిని కలుపుకోవడం, వాటి విషయాల్ని పరిష్కరించుకోవడం ఈ కుజుడు వల్ల చక్కగా జరుగుతుంది. గురు కుజులకు కలిస్తే గురుమంగళ యోగం అంటారనమాట. ఇది ఒక నెల మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ నెల చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తెలివితేటలకు సంబంధించి కొంతవరకు ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వకపోయినా పర్లేదు అన్నట్టుగా ఈ గురుమంగళ యోగం కాపాడుతుంది. బూతులు మాట్లాడకండి, కమ్యూనికేషన్ జాగ్రత్తగా ఉంచుకోండి. అనవసరంగా మాట అని మాట పడాలి, ఆ ఒక్క విషయంలో జాగ్రత్త. మాట అనడం ఎందుకు, మళ్ళీ మనం వాళ్ళ చేత పడడం ఎందుకు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎంతవరకు ఉండాలో అంతవరకు రిలేషన్స్ ఉంచుకుంటే మాత్రం చాలా చక్కగా ఉంటుందన్నమాట. మొత్తం మీద ఈ నెలలో ఏంటంటే 6లో శుక్రుడు పెద్దగా కలిసిరాడు కాబట్టి శుక్రుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. కుజుడు అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి శుక్రుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన షార్ట్ టర్మ్ రిలేషన్స్కి సంబంధించి లేకపోతే ఏ రిలేషన్కి సంబంధించి అయినా సరే మనల్ని అపార్థం చేసుకుంటున్నారు, నేను ఏమన్నా సరే ఎదుటి వ్యక్తులకి నచ్చట్లేదు, ఇలాంటి ఇబ్బందులన్నీ బాగా తగ్గే అవకాశం ఉంటుంది. శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. హిమకృంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తరాం భార్గవం ప్రణమామ్యహం అని ధ్యాన శ్లోకాన్ని రోజు ఖచ్చితంగా 300 చదవండి. ఒక 5 రోజులు అయ్యేసరికే కొంతవరకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.